హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. So guys, మనం ఈ రెగ్యులర్గా falseceiling, putty, paints, wall papers, ఆ డిజైన్ ఈ డిజైన్ ఇవి చూసి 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 కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి మన జిప్సమ్ బోర్డ్ తోటి మన ఇంట్లోనే ఇట్లా సెల్ఫ్ చేసిన. ఈ సెల్ఫ్లు నార్మల్గా సిమెంట్ తోటి కబోర్డ్ తోటి చేయించుకుంటారు. సిమెంట్ తోటి అయితే టైం ఎక్కువ పడుతుంది, కబోర్డ్ సైడ్ అయితే అమౌంట్ ఎక్కువ అవుతుంది. అందుకే నేను రెగ్యులర్గా చేసే జిప్సమ్ మెటీరియల్ తోటి ఈ సెల్ఫ్ చేసిన. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే ఇదంతా హైలైట్ కనిపిస్తలేదు మీకు, ఎందుకు అంటే ఇంకా మిగతా లైట్లు వేసుకున్నాను, ఎందుకంటే నేను కనబడాలి కాబట్టి. ఆ లైట్లు వేయకపోతే నేను కనబడని చెప్పేసి ఆ లైట్లు వేసుకుని షూట్ చేస్తున్నా. ఒక్కసారి ఈ లైట్లు రూమ్లో అన్ని లైట్లు బంద్ చేసి ఓన్లీ ఈ లైట్లు వేసి చూద్దాం ఎట్లుంటుందని. అందరి ఇళ్ళల్లో నార్మల్ సిమెంట్ తోటి సామాను పెట్టుకోవడానికి సెల్ఫ్లు చేపిస్తారు. అట్లా కాకుండా ఇప్పటి నుంచి సెల్ఫ్లు మ్యాక్సిమం చేపించకండి. సెల్ఫ్లు చేపించకపోతే మరి సామాన్ అంతా పెట్టుకోమంటాం అంటే బెడ్రూమ్లలో చేయించుకొని బెడ్రూమ్లో పెట్టుకుంది బెటర్. మనం రెగ్యులర్గా ఉన్నట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇట్లా డెకరేట్ చేసిన. ఈ మందు బాటలు చూసి నేను మందు తాగుతాను అనుకోకుర్రి, ఇది మాయ కోసం. ఇవి ప్లాస్టిక్ చెట్లు, ఇవి ఒరిజినల్ చేసుకొస్తే వాటర్ పోసి దాన్ని మెయింటైన్ చేసేంత మనకు ఉండదు కాబట్టి ప్లాస్టిక్ తీసుకొచ్చినాం లుక్ కోసం. కొంత డౌట్స్ ఉంటాయి, ఇవి ఎన్ని రోజులు లైఫ్ ఇస్తాయంటే, దీన్ని ఏమన్నా దీన్ని నువ్వు డిస్టర్బ్ చేయకపోతే 20 సంవత్సరాలైనా 30 సంవత్సరాలైనా ఉంటాయి. ఇక మనం ఏమైనా మెటీరియల్ తీసుకునేటప్పుడు ఇదంటే ఒక మూలకు ఉంది కాబట్టి ఏం కాదు. నార్మల్గా కొందరు ఎట్లా చేయించుకుంటారంటే గోడ ఇట్లా అంటే మిడిల్లో చేయించుకుంటారు. సామాన్ అటు ఇటు జరిపేటప్పుడు కానీ, ఆ మంచాలు అటు ఇటు అనేటప్పుడు కానీ ఇక్కడ తగిలిందనుకో ఇప్పుడు విరిగిపోతుంది. అట్లా దీన్ని ఏమనకుండా నువ్వు చూసుకుంటా అంటే 20 సంవత్సరాలైనా 30 సంవత్సరాలైనా ఉంటుంది ఇది. దీన్ని ఏం డిస్టర్బ్ చేయకపోతే. ఇది చేయడానికి మనకు 3 రోజులు టైం పట్టింది. ఒకరోజు ఏమేమో పట్టీలు కొట్టేసినాం, పట్టీలు కొట్టేసి వైరింగ్ చేసేసినాం. అదే రోజు నైటు ఈ జిప్సంతో ఫినిషింగ్ చేసేసినాం. దాని నెక్స్ట్ డే పుట్టి పెట్టేసి పేపర్ కొట్టేసి పెయింట్ వేసేసినాం. దాని నెక్స్ట్ డే ఈ లైట్స్ ఉన్నాయి చిన్న, ఈ లైట్స్ ఫిట్ చేసి ఫినిషింగ్ ఇచ్చేసినాం అన్నట్టు. ఇది కబోర్డ్తో చేయించుకుంటే ఖర్చు ఎక్కువ వస్తుంది కాబట్టి మనం జిప్సంతో ట్రై చేద్దాం.
మీరు కూడా ఇట్లా చేయించుకోవాలనుకుంటే సేమ్ ఇదే అని కాదు, ఏదైనా సరే మీకు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఏదైతే నచ్చుతుందో అది నాకు ఒక వీడియో, ఆ వీడియో కానీ ఆ ఫోటో కానీ నాకు whatsapp చేస్తే సేమ్ అట్లా మీ ఇంట్లో ట్రై చేద్దాం. ఇది ఎలా చేసిన అనేది ఫస్ట్ ఒక రౌండ్ వేసేద్దాం.
Check the mic and make sure it sound right, boy.
It sound right, boy.
It sound right, boy.
ఇది ఎట్లా ఉందో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. నాకు కొందరు కస్టమర్లు ఫోన్ చేసి వర్క్ చేయించుకుంటున్నారు, కొన్ని డిజైన్స్ ఏమంటున్నారు. ఆ డిజైన్ కూడా ఏంటంటే ఆల్రెడీ ఉన్నాయి, చేసి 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 గవే సెలెక్ట్ చేస్తారు తప్ప కొత్త ఏం ఆర్డర్ ఇస్తలేరు. అయితే నా సజెషన్ ఏంటంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసి నాకు ఆ స్క్రీన్ షాట్ పంపి నాకు ఇట్లాంటి డిజైన్స్ కావాలని చెప్పేసి నాకు పంపిస్తే అప్పుడు నాకు కూడా కొంచెం చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే పాతే చూసి చేసి చేసి అంత ఇంట్రెస్ట్ అనిపించేది. కొత్తగా అరే నాకు ఒక డిజైన్ చూపిస్తే అరే దీన్ని ఎట్లా చేయాలని చెప్పేసి ఒక అర్ధగంట ఆలోచించాలి. అంటే అంత అట్లా ఉండాలి డిజైన్స్. అట్లాంటి డిజైన్స్ చూపించండి, అట్లాంటి డిజైన్స్ చేద్దాం. మీరు కూడా ఇట్లా చేయించుకోవాలనుకున్న falseceiling, పుట్టి, పెయింట్స్ ఈ వర్క్తో పాటు మీరు కూడా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సో గైస్ ఫైనల్గా అయితే ఇది వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఇట్లా సపోర్ట్ చేయండి. Thank you so much.
Sound. It sound right, boy. Sound. Sound.